ews గురించి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి సమాచారం ఈరోజు మనకి వచ్చింది. కేంద్రీయ విద్యాలయ పాఠశాలల్లో ews కోటా సీటు కావాలనుకునే వారికి ఆదాయ పరిమితి ఎంత ఉండాలో నిర్ణయించే అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉందని ఢిల్లీ హైకోర్టు అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో వేరే రాష్ట్రంలో ఆదాయ ధృవీకరణ పత్రాన్ని తీసుకున్నారన్న కారణంతో ews కోటా కింద కేపీఎస్లో కేవీఎస్లో సీటును నిరాకరించలేరని ఢిల్లీ ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ వ్యక్తి తన కుమారుణ్ణి ఢిల్లీలోని కేవీఎస్లో చేర్చడానికి వెళ్ళగా ఆదాయ ధృవీకరణ పత్రం యూపీ ప్రభుత్వం ఇచ్చింది కావడంతో సీటు నిరాకరించారు. దీంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఆ బాలుడు ఒకటవ తరగతి అడ్మిషన్ సమయంలో కేసు వేసినప్పటికీ విచారణకు సమయం పట్టినందున మూడవ తరగతిలో అడ్మిషన్ ఇవ్వాలని కోర్టు తాజాగా ఆదేశించింది. అంటే మనం ఎక్కడ ews సర్టిఫికెట్ తీసుకున్నా కూడా అది దేశమంతా చెల్లుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి.